హిందూత్వ ఎజెండాతో మత రాజకీయాలు చేసే బీజేపీతో అంటకాగిన టీడీపీ అధినేత చంద్రబాబుకు ఈ ఎన్నికల్లో మైనారిటీలు తగిన గుణపాఠం చెప్పబోతున్నారు. ఈ ప్రమాదాన్ని పసిగట్టిన బాబు తప్పుడు వాగ్దానాలతో మరోసారి ముస్లిం మైనారిటీలను మోసపుచ్చే విధానానికి తెరదీశారని పరిశీలకులు అంటున్నారు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే చంద్రబాబు దేశ రాజకీయాల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లోనూ మైనారిటీ వ్యతిరేక వైఖరిని అనుసరించిన సందర్భాలు అనేకం. లౌకికవాదం కన్నా అవకాశవాదం ఆయన రాజకీయ పందా. బీజేపీతో పొత్తు వల్ల మైనారిటీలు దూరమవుతారనే భయంతో మైనారిటీల మీద హామీల వర్షం కురిపిస్తున్నది బాబు పరివారం. కనుకనే ఈసారి అధికారంలోకి వస్తే ముస్లింలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చంద్రబాబు చెబుతున్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు ఆ పని ఎందుకు చేయలేదని ముస్లిం మైనారిటీలు ప్రశ్నిస్తున్నారు. అలాగే తాను అధికారంలోకి వస్తే ఇమాములకు నెలకు పదివేల రూపాయలు ఇస్తానని చేస్తున్న వాగ్దానాన్ని ఎలా నమ్మాలని ముస్లిం పెద్దలు అంటున్నారు. ఐదేళ్ల కిందట చంద్రబాబు హయాంలో ఇమాములకు చంద్రబాబు మూడు వేల రూపాయలు అందిస్తే జగన్ దాన్ని ఐదు వేల రూపాయలకు పెంచారు. ఆనాడు జగన్కు సాధ్యమైన పని చంద్రబాబుకి ఎందుకు సాధ్యం కాలేదన్నదే అసలు ప్రశ్న. నాడు ఐదు వేల రూపాయలు ఇవ్వలేని ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఏకంగా పదివేలు ఇస్తామని ఎన్నికల ముందు చెబుతున్న మాట నీటి మూటేనని అంటున్నారు. తప్పుడు హామీలతో మైనారిటీల ఓట్లను కొల్లగొట్టాలని చూస్తున్న చంద్రబాబు మాటల పట్ల అప్రమత్తంగా ఉండాలని ముస్లిం పెద్దలు కోరుతున్నారు. దేశవ్యాప్తంగా హిందూత్వ జెండాతో మైనారిటీల మీద దాడులకు తెగబడ్డ బీజేపీతో పొత్తుకు చంద్రబాబు, పవన్లు తెరతీసినప్పుడే వారు ముస్లిం వ్యతిరేక వైఖరి తేటతెల్లమైందని రాజకీయ పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. గత ఎన్నికల్లో ఏపీలో ఒక శాతం ఓట్లు కూడా పొందిన బీజేపీతో బాబు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? తమ స్వార్థం కోసం అవినీతి కేసుల నుంచి బయటపడేందుకు చంద్రబాబు బీజేపీతో జతకట్టారని విద్యావంతులైన ముస్లింలు భావిస్తున్నారు. అనేక రాష్ట్రాల్లో ముస్లిం మైనారిటీల మీద కాషాయ మూకలు దాడులు చేసిన సందర్భంలోనూ చంద్రబాబు మౌనం వహించారు. హిజాబ్ వివాదాన్ని రెచ్చగొట్టి సమాజంలో విభజనను, విద్వేషాన్ని రగులు కొలిసిన బీజేపీని, ఇతర సంఘం పరివార విధానాలను బాబు ఎన్నడూ నిరసించలేదు. ఇప్పుడు ముస్లిం మైనారిటీల పట్ల వివక్షతో కూడిన సీఏఏ అమలును కూడా బాబు వ్యతిరేకించడం లేదు. కాశ్మీర్ వివాదంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అంశంలో చంద్రబాబు నాయుడు బీజేపీకి అనుకూలమైన వైఖరి తీసుకున్నారు. జాతీయ రాజకీయాల్లో నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడైన ఫరూక్ అబ్దుల్లాతో సత్సంబంధాలు నెలకొల్పుకొని ఒక దశలో ఆయన మద్దతు పొందారు. కానీ ఫరూక్ అబ్దుల్లా, ఆయన తనయుడు ఒమర్ అబ్దుల్లాను బీజేపీ ప్రభుత్వం నిర్బంధానికి గురిచేసినప్పుడు చంద్రబాబు నోరు మెదపలేదు. వారి అక్రమ అరెస్టులను ఖండించలేదు. మైనారిటీలపై విద్వేషపూరిత దాడులను సాగిస్తున్న కాషాయ దుర్మార్గాన్ని గత ఐదేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు ఏనాడూ ఖండించిన సందర్భాలు లేవు. ఈ రకంగా ముస్లింలపై వివక్షను చంద్రబాబు తన మౌనంతో సమర్థించారు. ఇవాళ ముస్లింల సంక్షేమం కోసం తాను ఉన్నానని చంద్రబాబు ఎన్ని మాయ మాటలు చెప్పినా నమ్మే స్థితి లేదు. ముస్లిం ఆడపిల్లల పెళ్లిళ్లకు తాను భరోసా ఇస్తానని బాబు చెబుతున్నారు. కానీ తాము అధికారంలో ఉన్నప్పుడు ముస్లిం మహిళల ఉన్నతిగా ఆయన చేసిందేమీ లేదు. పదవిలో ఉన్నప్పుడు ఓ రకంగా, లేనప్పుడు మరో రకంగా వ్యవహరించే చంద్రబాబు అసలు స్వరూపాన్ని జనాలు ఇట్టే గ్రహిస్తున్నారు.
ఇప్పటి అసెంబ్లీ ఎన్నికల్లో మైనారిటీలకు వైసీపీ ఏడు సీట్లు కేటాయిస్తే బాబు పవన్ కూటమి కేవలం మూడు సీట్లు మాత్రమే ఇచ్చింది. ఇక్కడే చంద్రబాబు మోసకారితనం తెలిసిపోతున్నదని పరిశీలకులు అంటున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు ముస్లింల సంక్షేమం పేరుతో తియ్యటి మాటలు చెబుతూనే చట్టసభల్లో వారి ప్రాతినిధ్యాన్ని తగ్గించే కుటిల వైఖరిని అనుసరిస్తున్నారు. కనుకనే ముస్లిం మైనారిటీల పాలిట మాయల మరాఠీగా పరిణమించిన చంద్రబాబుకు తగిన పాఠం చెప్పేందుకు మైనారిటీలు సిద్ధమవుతున్నారు. మత రాజకీయాలకు తావులేని ఏపీలో కాషాయ పాలకులతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబుకు మైనారిటీల చేతిలో శృంగభంగం తప్పేట్లేదని పరిశీలకులు అంటున్నారు.